అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన జీవితంలో శత్రువులను జయించడం ఎలా అన్న దాని గురించి మనం మాట్లాడదాం. శత్రుత్వం ఇది ఎవరికి కూడా అంత రుచికరమైనటువంటి అంశం కాదు. కానీ ప్రతి మనిషి జీవితంలో ఎవరో ఒకరితో మనకి విరోధం రావడం జరుగుతుంది. దాన్ని అతన్ని శత్రువుగా భావించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మనల్ని కొంతమంది ఒక శత్రువులుగా భావించేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది శత్రుత్వం అంటే ఏదో పాతకాలంలాగా యుద్ధాలు చేసుకోవటం అలా ఉండదు. ఒక మనిషి పట్ల మనకు ఉన్నటువంటి అయిష్టత, అలాగే వేరొక మనిషికి మన పట్ల ఉన్నటువంటి అయిష్టత, ఇది మన శత్రుత్వంగా చెప్పేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ శత్రుత్వంలో మన శత్రువు ఏ కొంచెం బాగుంటున్నా ఓర్వలేనితనం, మనం బాగుంటే మన శత్రువు కూడా ఇబ్బంది పడిపోతూ ఉండటం, మనకి ఏదైనా కష్టం వస్తే నష్టం వస్తే సంబరపడిపోవటం, మనం కూడా మనకు నచ్చని వాళ్ళు ఇబ్బందుల్లో ఉంటే ఆనందపడటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి మన జీవితంలో. అయితే ఈ శత్రుత్వం అసలు మామూలుగా ఎందుకు వస్తుందని అంటే మనిషిలో ఉన్నటువంటి ఒక అహంకారం. ఏ మనిషి అయితే అహంకార ధోరణితో ఉండి నేను చాలా గొప్ప అని ఫీల్ అవుతాడో ఆ వ్యక్తి మిగతా వాళ్ళని చిన్నగా చూడడం అనేది అలవాటు అవుతూ ఉంటుంది. అంటే నేనే గొప్పవాడిని, నేనే తెలివైన వాడిని, నాకే అన్నీ తెలుసు, ఎవరైనా సరే నా సహాయం కోసం రావాల్సిందే, నా కాళ్ళ దగ్గరికి రావాల్సిందే అనేటువంటి అహంకార పూరితం. అది డబ్బుతో రావచ్చు, అధికారంతో రావచ్చు, లేదా తెలివితేటలతో రావచ్చు. ఇటువంటి అహంకారం ఏదైనా ఉంటే అది శత్రుత్వానికి దారితీసేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో ఇటువంటి అహంకార ధోరణి అనేది మనిషి దగ్గర ఉండకూడదు. అది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఎదుటి వ్యక్తులను చులకనగా చూసేటటువంటి తత్వం, ఎదుటి వ్యక్తిని వాళ్ళ యొక్క కులాన్ని బట్టో, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టో, లేదా వాళ్ళకు ఉన్నటువంటి ఉద్యోగ రీత్యానో, వాళ్ళు చేసేటటువంటి పని పనిని బట్టో చులకనగా చూసేటటువంటి తత్వం కూడా శత్రుత్వానికి దారితీసేటటువంటి పరిస్థితి ఉంది. మరొకటి భయం. ఏంటి, నువ్వు వెనకబడిపోతావేమో, లేదా నీకన్నా వాళ్ళు తెలివైనటువంటి వ్యక్తులను, నీకన్నా వాళ్ళు డబ్బున్నటువంటి వ్యక్తులను, ఇటువంటి ఒక భయాలు కూడా మన శత్రుత్వానికి దారి తీసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకొక కారణం అపోహలు. ఏంటి, ఎదుటి వ్యక్తి మీద మనకున్నటువంటి అపనమ్మకం, అపోహ. అదే ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా ఊహించేసుకోవటం, నీకేదో వాళ్ళ వల్ల ఇబ్బంది ఉందనేటువంటి భావం, లేదా నీ గురించి ఏదో తప్పుడుగా మాట్లాడుతున్నారు అనేటువంటి భావం, నీకు సరైనటువంటి గౌరవం ఇవ్వట్లేదు అనేటువంటి ఒక ఫీలింగు, వీటి వల్ల కూడా ఈ అపోహల కారణంగా కూడా శత్రుత్వం అనేది వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరొక ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే పోటీతత్వం. ప్రస్తుత సమాజంలో అంతా పోటీనే. అది వ్యాపార రంగం అవ్వచ్చు, రాజకీయ రంగం అవ్వచ్చు, లేదా ఉద్యోగాల విషయంలో మనం పోటీతత్వం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఈ పోటీ వల్ల కూడా శత్రుత్వం అనేది పెరుగుతూ ఉంటుంది. అంటే ఎవరైతే మనతో పోటీ పడుతున్నారో వాళ్ళని ఒక శత్రువులుగా భావించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ కారణాల వల్ల మనం ఎదుటి వ్యక్తిని శత్రువుగా భావించడం, లేదా ఎదుటి వ్యక్తి మనని శత్రువుగా భావించడం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకని ఈ అపోహల్ని, అహంకారాల్ని, లేదా ఎదుటి వాళ్ళని చులకనగా చూసేటటువంటి భావాన్ని, ఈ పోటీతత్వాన్ని, ఈ భయాన్ని, వీటన్నింటిని కూడా మనిషి విడిచిపెడితే ఖచ్చితంగా శత్రుత్వాన్ని మనం జయించవచ్చు. అయితే ఈ శత్రుత్వాన్ని జయించాలంటే మనిషికి కావాల్సిందల్లా ప్రధానమైనది ఓపిక, సహనం అనేది చాలా ప్రధానమైన అంశం. ఏదైనా సంఘటనలు జరిగినప్పుడు ఆ సంఘటనలు ఎందుకు జరిగాయి అనేటువంటి కోణం నుంచి ఆలోచించగలిగితే ఈ శత్రుత్వాలను చాలా మటుకు మనం జయించడానికి అవకాశం ఉంటుంది. మనిషి నియంత్రించగలిగినవి కొన్ని ఉంటాయి, నియంత్రించలేనటువంటి కొన్ని ఉంటాయి. ఎదుటి వ్యక్తి నిన్ను శత్రువుగా భావిస్తున్నాడు అని అంటే ఏ కారణం చేత ఆ వ్యక్తి నిన్ను శత్రువుగా భావిస్తున్నాడు, ఏంటి అతనికి ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, అతనికి ఉన్నటువంటి కారణాలు ఏంటి అనేది అన్వేషించగలిగితే, అంత ఓపిక సహనం కనుక మనకు ఉండగలిగితే మన శత్రుత్వాన్ని జయించడానికి ఒక అవకాశం ఉంటుంది. అలాగే మనిషి ప్రతిదాన్ని వ్యక్తిగతంగా తీసేసుకోవటమే చాలా ప్రధానమైనటువంటి సమస్య. మనం వ్యక్తిగతంగా దేన్ని తీసుకోకూడదు. ఏ వ్యక్తి అయినా ఒక మన పట్ల శత్రువుగా భావించాడు అని అంటే ఏ కారణంతో భావించాడు, ఏంటి ఆ సమస్య ఏంటి, ఏంటి ఆ ఇబ్బంది ఏంటి, మన వల్ల ఏంటి ఇబ్బంది వచ్చింది, ఈ కోణంలోనే ఆలోచించాలి. ఆ కారణాన్ని, ఆ సమస్యని మనం ఐడెంటిఫై చేసి దాన్ని పరిష్కరించుకునేటువంటి మార్గాన్ని మనం ఎత్తుక్కోగలగాలి, మనం కానీ ఎదుటి వ్యక్తి కానీ. అంతేగాని దాన్ని వ్యక్తిగతమైనటువంటి విధంగా మనం తీసుకోవడం అనేది సరైనది కాదు. ఈరోజు పొలిటికల్ పార్టీస్లో కూడా మనం చూస్తూ ఉంటాం, ఏ రాజకీయ పార్టీ సిద్ధాంతాలు ఆ రాజకీయ పార్టీలకు ఉంటాయి, ఏ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు ఆ రాజకీయ పార్టీలో ఉంటారు. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే ఈ రాజకీయ సిద్ధాంతాలు, రాజకీయ కోణాలు, ఈ అంశాలను పక్కన పెట్టేసి వ్యక్తిగతంగా శత్రుత్వాన్ని పెంచుకునేది మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ సిద్ధాంతపరమైనటువంటి అంశాలు ఏంటి, పరిస్థితులు ఏంటి, కారణాలు ఏంటి, వాటిని ఐడెంటిఫై చేసుకోవాలి తప్పించి వ్యక్తిగతంగా మనం దేన్ని కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. స్నేహితుల మధ్యన మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. మనస్పర్ధలు దేని గురించి వస్తాయి? ఒక అంశం గురించి భిన్నాభిప్రాయాలు ఉంటాయి. నీ అభిప్రాయం వేరుంటుంది, వాళ్ళ అభిప్రాయం వేరుంటుంది. ఈ అభిప్రాయం వేరన్న మాత్రం చేత ఒక అంశం పట్ల నీకున్నటువంటి అభిప్రాయం, నీ స్నేహితుడికి ఉన్నటువంటి అభిప్రాయం వేరువేరుగా ఉన్నప్పుడు అది అంశం దాకానే ఉండాలి తప్పించి వ్యక్తిగతంగా కనుక మనం దాన్ని తీసుకో తీసుకుంటే అది శత్రుత్వానికి దారితీసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక అంశం పట్ల నీ అభిప్రాయాన్ని నువ్వు వ్యక్తపరిచావు, తన అభిప్రాయాన్ని తను వ్యక్తపరిచారు. నీది నిజమని అతనిది నిజమని చెప్పడానికి ఏం లేదు. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. అంతిమంగా కాలమే సమాధానం చెప్తుంది ఎవరు నిజం ఎవరు అబద్ధం అన్నది. అప్పటి వరకు దాన్ని అది ఆ విధంగానే చూడాలి తప్పించి వ్యక్తిగతంగా తీసుకొని నేను అన్నదానికి తను ఏకీభవించలేదు కాబట్టి అతను శత్రువు అనే విధంగా భావించడం సరైనది కాదు. రాజకీయాల్లో కానీ లేదా అభిప్రాయ భేదాలు వచ్చినప్పుడు కానీ ఒక అంశం పట్ల దాన్ని ఆ అంశానికే పరిమితం చేయాలి, ఆ రాజకీయానికే పరిమితం చేయాలి, ఆ సిద్ధాంతాలకే పరిమితం చేయాలి తప్పించి వ్యక్తిగతంగా దాన్ని తీసుకునేటువంటి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అలాగే మనిషి అహంకారాన్ని విడిచిపెట్టాలి. అహంకారం అనేది చాలా చాలా ప్రధానమైనటువంటి శత్రువు ఏ మనిషికైనా సరే. అహంకారపూరితమైనటువంటి మనిషికి తనకు ఉన్నటువంటి తెలివితేటలను సరిగా ఉపయోగించుకోలేడు. తన ఆలోచన ధోరణి తగ్గిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదన్నా సమస్యని మరి పూర్తిగా అధ్యయనం చేసేటటువంటి సామర్థ్యాన్ని కూడా తగ్గించేటటువంటి అవకాశం ఉంటుంది. కళ్ళు కనిపించవు అహంకారంతో. అందుకే పెద్దలు అంటారు అహంకారంతో కళ్ళు మూసిపోయినరా వాడికి అని. అంటే ఏది కూడా వాస్తవాన్ని గ్రహించలేనటువంటి పరిస్థితి ఉంటుంది అహంకారం కనుక మనిషికి ఉంటే. సో అహంకారాన్ని మనం విడిచిపెట్టగలిగితే, మనిషిని మనిషిగా చూడగలిగితే, సమస్యను సమస్యగా చూడగలిగితే శత్రుత్వాన్ని మనం తగ్గించుకోవడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అలాగే అపోహలు, చెప్పుడు మాటలు వింటాం. ఎవరో ఏదో చెప్తారు నీ స్నేహితుడి గురించి, ఎవరో ఎవరి గురించి చెప్తూ ఉంటారు. ఈ సమాజం ఎలా ఉందనంటే ఒకటి మీద ఒకటి చెప్పుకోవడమే ప్రధానమైనటువంటి పరిస్థితి ఉంది. ఎవరైనా ఇద్దరు మనుషులు కనిపించినప్పుడు మూడో వ్యక్తి, అక్కడ లేనటువంటి మూడో వ్యక్తి గురించి మాట్లాడటమే ఇక్కడ ప్రధానమైనటువంటి పనిగా ఈరోజు జనాలు ఉన్నారు. అంటే ఎదుటి వ్యక్తి దగ్గర మెప్పు పొందడం కోసం, లేదా ఎదుటి వ్యక్తి దగ్గర దగ్గర ఎవరికైనా చిన్న ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బందిని మరింత రాజేసేటటువంటి పరిస్థితి, అంటే వీడు పబ్బం గడుపుకోవడం కోసం, ఇతర వాళ్ళకి దగ్గర అవ్వటం కోసం చెప్పుడు మాటలు చెప్పే వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. నీ దగ్గర ఎవరి గురించి చెప్తున్నటువంటి వ్యక్తి నీ గురించి కూడా వేరే ఒకరికి చెప్పేయడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది. అటువంటి లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళని దూరం పెట్టడం, దేన్నైనా సరే నువ్వు చూసి నిర్ధారణ చేసుకొని పరిశీలన చేసి పరిశోధన చేసి నిర్ణయించుకోవాలి తప్పించి ఆడేదో చెప్పాడు వీడేదో చెప్పాడు అనే విధంగా శత్రుత్వాలను పెంచుకోవడం అనేది సరైనది కాదు. సో చెప్పుడు మాటలు వినకూడదు, అనవసరమైనటువంటి అపోహలకి పోకూడదు. అలాగే భయాన్ని జయించాలి మనం. భయం మన ఇబ్బంది పెడతా ఉంటుంది. ఎవరైనా నిన్ను దాటికెళ్ళిపోతారని, ఎవరైనా నీకు పోటీ అయిపోతారని, ఇటువంటి భయాలను మనం విడిచిపెట్టి ధైర్యంగా ముందడుగేయటం, నీ శక్తి సామర్థ్యాలను నువ్వు నమ్ముకొని ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి తప్పించి ఏ పోటీతత్వంలోనైనా సరే నీ దగ్గర ఉన్నటువంటి స్కిల్స్ని పెంచుకోవాలి. నువ్వు మరింత కష్టపడేటువంటి తత్వాన్ని పెంచుకోవాలి. నీ తెలివితేటలు మరింత సమర్థవంతంగా ఉపయోగించేటువంటి పరిస్థితిలో ఉండాలి. నీ బలాలు మరింత బలంగా పెంచుకునేటువంటి ప్రయత్నం చేసి ముందుకెళ్ళాలి తప్పించి ఎదుటి వ్యక్తి బలహీనతని బలం అవుతుందని అనుకోవడం మాత్రం చాలా ప్రధానమైనటువంటి తప్పిదం. ఆ విధంగా భావించకూడదు. నీ సామర్థ్యాన్ని ఇప్పుడు ఎదుటి వ్యక్తి నీకన్నా బాగా పనిచేస్తున్నాడు అనుకోండి, అతను బాగా పనిచేయకూడదని నువ్వు కోరుకోకుండా అతనికన్నా ఎక్కువ పనిచేసేటటువంటి తత్వం అలవాటు చేసుకోవాలి. ఎదుటి వ్యక్తి మంచి తెలివైనటువంటి వ్యక్తి అయితే అతని తెలివితేటలను ఏ రకంగా తగ్గించాలనే ప్రయత్నం కాకుండా నీ తెలివితేటలను ఏ రకంగా పెంచుకోవాలనేటువంటి పోటీతత్వం అని అంటే ఆరోగ్యవంతమైనటువంటి పోటీతత్వం మనిషిలో ఉండాలి. అంతే తప్పించి అది శత్రుత్వంగా మారడానికి ఏ విధమైనటువంటి అవకాశం లేదు. పొలిటికల్ పార్టీస్ కూడా ఏదైనా ఒక ఒకటి మనం విషయం చెప్పేటప్పుడు నీ పార్టీ సిద్ధాంతాలను నువ్వు బలంగా చెప్పాలి, నీ పార్టీకి సంబంధించిన అంశాలు నువ్వు బలంగా చెప్పాలి, నీ పార్టీలో ఉన్నటువంటి మంచి ఏంటన్నది బలంగా చెప్పే ప్రయత్నం చేయాలి. ఎదుటి పార్టీని ఖచ్చితంగా విమర్శ అనేది ఉంటుంది. ఆ విమర్శ కూడా చక్కటి విమర్శ అయి ఉండాలి. అది ఆచార వినే వాళ్ళకి ఇబ్బంది లేనటువంటి విమర్శ అయి ఉండాలి, వాస్తవమైనటువంటి విమర్శ అయి ఉండాలి. అటువంటి విమర్శలు చేసుకున్నంత వరకు ఏ రకమైనటువంటి శత్రుత్వాలు పెరిగేయడానికి అవకాశం లేదు. కానీ ఆరోగ్యవంతమైనటువంటి విధానం ఈరోజు ప్రస్తుత రాజకీయాల్లో లేదు. మాట్లాడేటువంటి భాష కానీ, మాట్లాడేటువంటి తీరు కానీ, ఒకరినొకరు వ్యక్తిగతంగా విమర్శించుకునేటువంటి విధానం కానీ ఇది ఏ పార్టీలకు అతీతం కాదు. అన్ని పార్టీలు అదే విధమైనటువంటి విధానంలో కొనసాగుతున్నాయి. కాబట్టి రాజకీయాలు అంటే ప్రజలకి చాలా జుగుప్స కలిగించేటటువంటి పరిస్థితిలో ఈరోజు తయారైనాయి. కాబట్టి శత్రుత్వం అనేది సిద్ధాంతపరమైనటువంటి శత్రుత్వం ఉండాలి. నువ్వు అభిప్రాయాల్లో శత్రుత్వాలు ఉండాలి తప్పించి వ్యక్తిగతమైనటువంటి వాటి మీద ఎట్టి పరిస్థితుల్లోనూ శత్రుత్వాలు ఉండటానికి అవకాశం లేదు. కాబట్టి ఈ అంశాలన్నింటినీ మనం గమనించి శత్రుత్వం విషయంలో అది మన ఆలోచనకు సంబంధించినటువంటి అంశం. ఏ మనిషినైనా మిత్రుడు చేసుకోవాలన్నా శత్రువుని కింద తయారు చేసుకోవాలన్నా అది నీ ఆలోచనకి వదిలిపెట్టిన అంశం. నువ్వు చక్కగా ఆలోచించుకొని అపోహలకు పోయి, భయాలకు పోయి, అనవసరమైనటువంటి అనారోగ్యమైనటువంటి పోటీతత్వానికి పోయి శత్రుత్వాలు పెంచుకోకుండా ఓపిక సహనంతో ఉండి ధ్యానాన్ని మనం ప్రాక్టీస్ చేయడం ద్వారా నీకు ఓపిక సహనం అనేది వస్తుంది, ప్రశాంతత వస్తుంది మనసుకి. ఎప్పుడు కూడా ఏ నిర్ణయం తీసుకున్నా, ఒక మనిషిని శత్రువు కింద తయారు చేసుకోవాలన్నా, ఒక మనిషిని మిత్రుడిగా తయారు చేసుకోవాలన్నా ప్రశాంతమైనటువంటి మనసుతో మనం ఆలోచించగలిగి అన్ని అన్ని పరిస్థితులను ఆలోచించి మనం వెళ్ళాలి తప్పించి మనం తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. శత్రువు పట్ల జాగ్రత్తగానే ఉండాలి. మరీ అంత శత్రుత్వం లేదనే విధంగా నువ్వు ఉంటే ఎదుటి వ్యక్తి ఆ విధంగా భావించాలని లేదు కదా. ఆ వ్యక్తి శత్రుత్వాన్నే కంటిన్యూ చేసి నేను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. శత్రువు దగ్గర ఎంత జాగ్రత్తగా ఉండాలో అంత జాగ్రత్తగా ఉండాలి. నిజంగా ఎదుటి ఎదుటి వ్యక్తి నీకు ప్రధానమైనటువంటి శత్రువు అయినప్పుడు, నీ ఎదుగుదలను నియంత్రిస్తున్నప్పుడు, నీ పట్ల చాలా దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు, లేదా నీ క్యారెక్టర్ని అసాసినేషన్ చేస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు ఏ రకంగా ప్రతిఘటించాలో ఆ రకంగా ప్రతిఘటించాలి. అక్కడ నీకు ఉన్నటువంటి సామర్థ్యాన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించి శత్రువుని ఏ రకంగా ఎదుర్కోవాలో ఆ రకంగానే ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేయాలి. ఇక్కడ నేను అనేది మన ఆలోచనల వల్ల మనం తయారు చేసేసుకున్నటువంటి శత్రువు అంటే శత్రువు కానిటువంటి వ్యక్తిని శత్రువుగా భావించుకొని, లేదా చిన్న చిన్న విషయాలను కూడా సీరియస్గా తీసేసుకొని వ్యక్తిగతంగా తీసేసుకొని శత్రువుగా భావించేటటువంటి అంశాల విషయంలో మాత్రం ఈ ఓపిక, సహనం భరించగలిగినంత వరకు దేనైనా భరించగలరు. ఎందుకంటే శత్రుత్వం అనేది మనిషికి అశాంతిని కలిగిస్తుంది. నీ యొక్క పనిని నిన్ను చేసుకునేవదు, నీ ఎదుగుదలని నియంత్రించేటటువంటి ప్రధానమైన అంశం. ఎంతసేపు శత్రువుని ఏ రకంగా పడగొట్టాలనేటువంటి ప్రయత్నంలో ఉంటావు తప్పించి నిన్ను నువ్వు ఏ రకంగా బలపెట్టుకోవాలనేటువంటి అంశం మీద దృష్టి తగ్గిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. అందుకని ఇవన్నిటినీ మనం పరిశీలన చేసుకొని శత్రువు విషయంలో, శత్రువును తయారు చేసుకునేటువంటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎదుటి వ్యక్తి నిన్ను శత్రువుగా భావిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఒక కన్ను వేసి చూడండి. నీ వల్ల ఏదన్నా తప్పిదాలు జరిగినాయేమో, నిన్ను శత్రువుగా ఎదుటి వ్యక్తి భావిస్తున్నాడు అని అంటే నీ పొరపాట్లు ఏమన్నా ఉన్నట్టయితే అది నువ్వు సరి చేసుకుంటే ఆ మంచి శత్రు శత్రువు కూడా నీకు మంచి మిత్రుడు అవడానికి అవకాశం అనేది ఉంటుందని తెలియజేస్తూ, మరి విషయాలన్నింటినీ పరిగణలో తీసుకొని ప్రశాంతమైనటువంటి జీవితం గడపాలని అంటే చక్కగా మన ఆలోచన ధోరణి ఉండాలి, పాజిటివ్గా ఆలోచించేటటువంటి ధోరణి ఉండాలి, విశాలమైనటువంటి హృదయం కలిగి ఉండాలి. ప్రతి అంశాన్ని కూలంకషంగా కూలంకషంగా పరిశీలన చేసి నిర్ణయాలు తీసుకునేటువంటి సామర్థ్యం అనేది మనం పెంచుకోవాలని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.